అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కథ, ఇంటి పని అంతా ముగించాక రేపటి ఉదయానికి టిఫిన్కి కూడా రెడీ చేసి కొడుకు ఇంకా రానందున తన సమయం వృధా కాకుండా తాను ఎప్పుడూ రాసే పిల్లల నైతికతకు సంబంధించిన వ్యాసాలు రాయడం మొదలుపెడుతుంది భారతమ్మ. ఈలోపు కొడుకు వచ్చి డోరు కొట్టగా తీసి అన్నం పెడుతూ ఉండగా డైనింగ్ టేబుల్పై ఉన్న తల్లి యొక్క వ్యాసాలను చూసి కొడుకు గట్టిగా నవ్వుతాడు. అమ్మా, ఇప్పుడు కూడా ఇది ఎవరు చదువుతారమ్మా? నువ్వు పెట్టే వీడియోస్కి వ్యూస్ ఎందుకు రావట్లేదో తెలుసా? ఇలాంటివి పెట్టడం వల్లే. ట్రెండీగా పెట్టమ్మా అంటూ నవ్వుతూ ఉంటాడు. ఈలోపు అక్కడికి కూతురు కావ్య వస్తుంది. ఏది నన్ను చూడని అన్నయ్య అంటూ ఆ వీడియోకి రాసిన వ్యాసాన్ని చూసి తాను కూడా నవ్వుతుంది. అమ్మా, ఇలాంటివి కాకుండా కొత్తగా బ్యూటీ టిప్స్ పెట్టు, కావాలంటే నా సలహా తీసుకో, నీ ఛానల్ గ్రోత్ అవుతుంది. అంతేగాని ఏంటమ్మా ఇది, పిల్లలు ఎలా పెంచాలి, ఎలా పెరగాలి, విలువలు, చింతకాయ పచ్చడి ఇలాంటివి ఎవరు చూస్తారు అంటూ నవ్వుతూ ఉంటారు ఇద్దరు. ఇక ఆ శబ్దానికి భారతమ్మ భర్త రాఘవయ్య కూడా అక్కడికి వస్తారు. ఇక పిల్లలతో పాటు అతను కూడా చేరి, మీ అమ్మ సమాజాన్ని ఉద్ధరిద్దామని రాస్తుందిరా, చూడు భారతి, ఇలాంటివి రాసి నీ సమయాన్ని వృధా చేసుకోకు అంటూ హేళన చేస్తారు. తన ఇంట్లో వాళ్ళే తన వ్యాసాలను హేళన చేస్తుంటే బాధపడుతూ తన ప్రయత్నాన్ని మాత్రం ఆపదు. అంతేకాదు, తనకి వచ్చే వ్యూస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. 100, 200, 400 ఇలా వాటిని చూసే ఆమె వాళ్ళకి ఎప్పుడు ఒకటే చెప్తుంది, 100, 200 కనీసం వాళ్ళలో ఒక 30-40 మందైనా పాటిస్తే భావితరాల్లో బాధ్యత గల పౌరులు తయారవుతారు, అది చాలు నాకు అంటూ సంతృప్తి చెందుతారు. అంతేకాదు, ట్రెండింగ్ వీడియోస్, వైరల్ వీడియోస్ అంటూ చాలామంది చేస్తారు. కానీ ఇలా నైతికత గల వీడియోస్ కొంతమందే చేస్తారు. అలాంటి వీడియోస్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను అంటారు భారతమ్మ. భారతమ్మ వాళ్ళ కుటుంబ సభ్యులతో ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటారు. భారతమ్మ తెలుగు సాహిత్యంలో పీజీ పూర్తి చేస్తారు. ఇక తన భర్త రఘురాం డిగ్రీ చదివి ఒక గవర్నమెంట్ ఆఫీసులో గుమస్తాగా పనిచేస్తూ ఉంటారు. రఘురాం గారు భారతమ్మని ఎప్పుడూ పీజీ చదివిన నువ్వు డిగ్రీ చదివిన నాపై ఆధారపడుతున్నావు, నేనేం చెప్తే అదే చేయాలి, నీకు స్వేచ్ఛే లేదు, సమాజాన్ని నువ్వేం ఉద్ధరిస్తావు, నువ్వు నీ పిచ్చి రాతలు, నీ పిచ్చి వ్యాసాలు అంటూ విమర్శించేవారు. భారతమ్మ అవేమీ పట్టించుకోలేదు. తనకి వ్యూస్ రాకపోయినా, డబ్బులు రాకపోయినా తన వల్ల ఎంతోమంది కొంతమందైనా మార్పు రావాలి, భావితరాలకి మంచి పౌరులు తయారవ్వాలి అనుకొని తన ఛానల్ కంటిన్యూ చేస్తారు. అతి తక్కువ కాలంలోనే పిల్లలకు సంబంధించిన బొమ్మలు, కథల పుస్తకాలు, మ్యూజిక్ వీడియోస్ అంటూ కొత్తగా కంపెనీ పెట్టి ప్రపంచ నలుమూలలా ఉన్న పిల్లలకు చేరువైన ఒక కంపెనీ కొత్త ఆలోచన చేసి పిల్లలకు వినోదంతో పాటు విజ్ఞానం కలిగిన నైతికతతో కూడిన కథలు, వీడియోస్ తయారు చేయాలని ఒక పెద్ద కంపెనీ ఒక ప్రాజెక్ట్ను డిజైన్ చేస్తూ ఉంటుంది. ఆ ప్రాజెక్టుకి ఎవరు తగ్గవాళ్ళో వెతకడం మొదలు పెడుతుంది ఆ కంపెనీకి సంబంధించిన టీం. ఆ సమయంలో వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్న పిల్లలకు సంబంధించిన వీడియోస్ పెట్టే వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక అదే క్రమంలో భారతమ్మ గారి వీడియోస్ను కూడా ఆ కంపెనీకి సంబంధించిన టీం వాళ్ళు చూడటం జరుగుతుంది. తరువాత రోజు ఆ కంపెనీకి సంబంధించిన ఎండి ప్రాజెక్ట్ పని ఎంతవరకు వచ్చిందని ఆ టీంని అడగడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఇంకా వెతుకుతున్నామని, సరైన వాళ్ళు మనకి తగ్గ వాళ్ళు దొరకటం లేదని, దానికి టైం పడుతుందని అంటారు. ఆ సమయంలో ఆ కంపెనీ ఎండి ఆ టీంపై గట్టిగా అరుస్తాడు, ఇంకా దొరకకపోవడం ఏంటి, చేత కావటం లేదా అని. ఇక అప్పుడు ఆ టీంలో ఉన్న ఒక వ్యక్తి భారతమ్మ వీడియోస్ చూపించి, ఈమైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది, ఒక్కసారి చూసి నిర్ణయం తీసుకోండి అని చెప్తాడు. అప్పుడు ఆ కంపెనీ ఎండి ఏకాంతంగా కూర్చొని భారతమ్మ వీడియోలు మొదటి నుంచి చూడడం ప్రారంభిస్తాడు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అలా తనకు తెలియకుండానే చివరి వీడియో వరకు సమయాన్ని కూడా మర్చిపోయి చూస్తాడు. ఆ వీడియోలు చూసి ఒక్కసారిగా ఆ ఎండి భావోద్వేగానికి లోనవుతారు. చనిపోయిన తన తల్లి గుర్తొస్తుంది. ప్రతి వీడియోలోని ప్రతి అంశం ఎంతో విలువైనదో ఆ విలువలతో పెరిగిన ఎండీకి తెలుస్తుంది. ఇక భారతమ్మకి ప్రోత్సాహం రాకపోవడానికి కారణం తన దగ్గర సరైన వనరులు లేకపోవటం. ఆమె చెప్పిన కథలనే, ఆమె రాసిన వ్యాసాలను మంచిగా కార్టూన్ రూపంలో మ్యూజిక్లను కూడా యాడ్ చేసి పబ్లిసిటీ చేసుకుంటే అంటూ ఎండి ఆలోచిస్తాడు. వ్యాపారంతో పాటు మంచి నైతికత ఉన్న విలువలతో కూడిన సమాజం తయారవుతుందని ఆ ఎండి భావిస్తారు. ఇక భారతమ్మ గారిని అనుమతి కోసం కలవాలని తీసుకురమ్మని టీంకి చెప్పడం జరుగుతుంది. ఇక టీం సభ్యులు భారతమ్మ గారికి ఫోన్ చేసి వాళ్ళు తమ వీడియోస్ని అలానే వ్యాసాలని అనుమతి కోసం ఫోన్ చేశామని ఒక్కసారి కంపెనీకి రమ్మని కోరతారు. ఇదే విషయాన్ని భారతమ్మ తన భర్తకు చెబుతోంది. అప్పుడు భర్త రఘురాం, వాళ్ళు పబ్లిసిటీ కోసం అలా ఏదో ఒకటి చేస్తారులే, నువ్వు పిల్లల కోసం వ్యాసం రాస్తున్నావుగా, పిల్లల బొమ్మలు అమ్మేవాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా ఏదో అందరికీ పెట్టినట్లే నీకు ఒక మెసేజ్ పెట్టారు, అంతేగాని నువ్వు పెద్ద సక్సెస్ఫుల్ ఉమెన్ లాగా భావించుకు అనేసి భర్త వెళ్ళిపోతాడు.
ఇక అదే విషయాన్ని తన కొడుకు కూడా చెప్పి తనని అక్కడికి తీసుకువెళ్ళమంటుంది. అప్పుడు తన కొడుకు కూడా, అమ్మా నేనే నీ కథలు నీ వ్యాసాలు వినను, అలాంటిది వాడెవడో చెప్పాడని అది నిజమని ఎలా అనుకుంటున్నావు, టైం వేస్ట్ ఎందుకమ్మా వెళ్ళి అని వెళ్ళిపోతాడు. రాత్రికి మంచి పులిహార చేయి అంటూ వెటకారంగా మాట్లాడతాడు. ఇక కూతురు దగ్గరికి వెళ్తే ఆమె, అమ్మా బొమ్మల కంపెనీకి అయితే నేను రాను, కానీ బ్యూటీ పార్లర్లకైతే వస్తాను, ఏం పని లేదు నీకు అంటుంది. పాపం భారతమ్మని ఎవ్వరూ కూడా తీసుకెళ్లరు. ఆమె బాధపడుతూ ఉండగానే కంపెనీ నుండి మరొకసారి ఫోన్ వస్తుంది. ఇక ఆమె ఫోన్ లిఫ్ట్ చేయడం మానేస్తారు. అప్పుడు కంపెనీ వాళ్ళు ఆల్టర్నేటివ్ నెంబర్ ఏముందో చూసి ఆ నెంబర్కి ఫోన్ చేస్తారు. తన భర్త రఘురాం లిఫ్ట్ చేస్తారు. తాము ఒక మల్టీనేషనల్ ఫేమస్ కిడ్స్ కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నట్లు, భారతమ్మ గారి వ్యాసాలు వీడియోలు వాడడానికి అనుమతి కోసం ఆమెతో మాట్లాడడానికి వీలుంటే తీసుకురావాలని, దానికి తగ్గ అరేంజ్మెంట్స్ చేస్తామని వాళ్ళు ఒక అడ్రస్ చెప్పడం చేస్తారు. ఇక భారతమ్మ భర్త కూడా సరే ఒకసారి వెళ్ళి చూస్తే సరి, వీళ్ళ ఫోన్ మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది, ఈ తలకాయ నొప్పి తగ్గుతుంది, అందుకని భారతమ్మని రెడీగా ఉండమంటారు. ఇక ఇంటికి వచ్చేలోపు వాళ్ళ ఇంటి ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగుతుంది. ఎవరు అని అడగ్గా తనని ఆ కంపెనీ వాళ్ళు పంపారని, భారతమ్మ గారిని మిమ్మల్ని తీసుకురమ్మన్నారని చెప్తారు. భర్త ఆశ్చర్యపోతాడు. అంతా కలలా ఉందే అనుకుంటారు. కంపెనీ దగ్గరికి వెళ్తారు. భారతమ్మ గారు కారులో నుంచి దిగుతూ ఉండగానే బ్యాండ్ బాజాలు, రెడ్ కార్పెట్తో స్వాగతం, పైనుంచి పూలవర్షం ఏర్పాటు చేస్తారు కంపెనీ వాళ్ళు. ఇంకా అదంతా చూసి భారతమ్మ భావోద్వేగానికి గురవుతారు. ఆమె భర్త రఘురాం కూడా షాకుకు గురవుతారు. ఇక అప్పట్లోకి రఘురాం తేరుకునే పరిస్థితి ఉండదు, అలా ఉంటుంది. అలా ఉండగా అక్కడ ఏర్పాట్లు ఎంతో సంతోషంగా ఉంటాయి. ఇంకా సాధారణంగా ఆహ్వానించి ఎండి రూమ్కి తీసుకువెళ్తారు కంపెనీ వాళ్ళు. ఎండీని చూసి భారతమ్మ ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆ ఎండి వయస్సు సుమారు 25 సంవత్సరాలు ఉంటాయి. అంత చిన్న వయస్సులో ఇంత పెద్ద కంపెనీకి ఎండి ఎలా అయ్యారో అని ఆశ్చర్యపోతారు. ఆయన బిహేవియర్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ ఎంతో పద్ధతిగా విలువలతో కూడిన భావాలు ఉంటాయి. ఆయన మాటల్లో భారతమ్మ ఎంతో మురిసిపోతారు, ఎంతో పొంగిపోతారు. ఇలాంటి వాళ్ళ కోసమే తన వ్యాసాలు రాసేది. ఎంతో ఆనందపడిపోతుంది. ఇక మాట్లాడడం మొదలు పెడతాడు ఎండి. మా అమ్మ చనిపోయి 6 నెలలు అయ్యింది. మా అమ్మ చిన్నప్పటి నుంచి ఒకటే చెప్తూ ఉండేది, మనిషి జీవితం గొంతులో ఊపిరి ఉన్నంత వరకే, కానీ మనిషి ప్రయత్నం మానవుడి మనుగడ ఉన్నంత వరకు ఉండాలి అని. అందుకే మన సమాజానికి మంచి జరిగే సందేశాన్ని ఇవ్వాలని, పిల్లల్ని పెంచే విధానంలో తల్లి తండ్రి ఆలోచనతో చేయాలని ఆ సంకల్పంతోనే ఒక కొత్త ప్రాజెక్ట్ తయారు చేశానని, ఆ ప్రాజెక్టుకు తగ్గట్లే మీ వ్యాసాలు ఉన్నాయి, అనుమతి తీసుకొని వాటిని మేము ప్రస్తుత సమాజానికి ఏవైతే హంగులు ఆర్భాటాలు అద్దాలో అవన్నీ అద్ది బిజినెస్ చేయాలనుకుంటున్నామని, దానికి తమకి తగిన మూల్యం కూడా చెల్లిస్తామని ఆ ఎండి చెప్పడం జరుగుతుంది. అక్కడే రఘురాం స్పృహ తక్కి పడిపోతాడు. భారతమ్మకి అది అంతా ఒక కలలా ఉంటుంది. కానీ తనకు తెలుసు ఏదో ఒకరోజు తన వ్యాసాలు, తన ప్రయత్నం సఫలీకృతం అవుతాయని. అనుకున్నట్లే కంపెనీ వాళ్ళకి పూర్తి స్థాయిలో ఆమె సహకరించడం జరుగుతుంది. ఎక్కడ చూసినా ఆ వీడియోలు, ఆ వ్యాసాలే. పిల్లలకి ఎలా నేర్పాలో తపన ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా పోటీపడి మరీ పొందాలని ప్రయత్నిస్తారు. మంచి ఫలితం వస్తుంది. దాని ద్వారా కంపెనీ వాళ్ళు భారతమ్మ గారికి వారి కుటుంబానికి మంచి స్థానాన్ని ఇస్తారు. వాళ్ళు కోరుకున్న వనరులు, వసతులు అన్నీ ఏర్పాట్లు చేస్తారు. తక్కువ కాలంలోనే భారతమ్మ గారు ఆరోగ్యకరమైన సమాజంలో ఒక మంచి స్థాయిని ఎదుగుతారు. సమాజం గుర్తించిన తర్వాత భారతమ్మ గారి కుటుంబం భారతమ్మ గారిని గుర్తిస్తుంది. మిత్రులారా, మనం చేసే మంచి పని మంచి జరగాలని మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా మొదలు పెడితే మొదట్లో ఆదరణ తగ్గిన ఒక సమయం అంటూ వచ్చాక గుర్తింపు తనకి తానుగా వస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఫలితాలను ఎప్పుడూ కూడా మధ్యలో ఆపకూడదు.